मोहल्ले वालों, एक ज़रूरी ऐलान सुन लें। लांडी जेल से कैदी फरार हो गए हैं, जो मुख्तलिफ गलियों में इलाके में घूम रहे हैं।
Pakistan పరిస్థితి రోజురోజుకి దిగజారిపోతుంది. ఇటీవల భారత్ పాకిస్తాన్ల మధ్య టెన్షన్స్ తర్వాత పాక్ ఆక్రమిత Balochistan లో తిరుగుబాటు పెరిగింది. పలు ప్రాంతాలను బాలూచ్ లిబరేషన్ ఆర్మీ స్వాధీనం చేసుకోవడంతో Pakistan ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బే తగిలింది. ఇక తాజాగా పాకిస్తాన్లోని Karachi మాలిర్ జైలు నుంచి జూన్ 2, 2025 అర్ధరాత్రి 216 మంది ఖైదీలు తప్పించుకున్నారు. ఈ ఘటనలో 700 రౌండ్లు కాల్పులు జరిపినట్లు సమాచారం. జైలు అధికారులపై దాడి చేసిన ఖైదీలు మెయిన్ గేట్ బద్దలు కొట్టుకుని పరారయ్యారు. ఇటీవల సంభవించిన భూకంపాల కారణంగా జైలు గోడలు బలహీనపడడంతో దీన్ని అవకాశంగా ఉపయోగించుకున్న ఖైదీలు తప్పించుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఖైదీలను పట్టుకునేందుకు పోలీసులు కాల్పులు జరపగా అందులో 16 నుంచి 20 మంది ఖైదీలు మృతి చెందినట్లు వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో పలువురు police అధికారులు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. ప్రస్తుతం 80 మందికి పైగా ఖైదీలను పోలీసులు తిరిగి పట్టుకున్నారని, మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయని అంటున్నారు. అయితే ఈ ఘటన Pakistan జైలు భద్రతలో లోపాలను బయటపెట్టింది. ఖైదీలు సులభంగా గేట్లు ధ్వంసం చేసుకుని తప్పించుకోవడం పాక్ జైలు వ్యవస్థపై ప్రశ్నలు లేవనెత్తింది. ఇక తప్పించుకున్న ఖైదీల్లో హత్య, ఉగ్రవాదం వంటి తీవ్ర నేరాలకు పాల్పడిన ఖైదీలు ఉన్నట్లు తెలియడంతో స్థానికుల్లో భయాందోళన నెలకొంది. నగరంలో భద్రతా ఆంక్షలు కఠినతరం చేశారు. Karachi మొత్తం భారీ భద్రతా చర్యలతో ఉలిక్కిపడింది. ప్రస్తుతం ఈ ఘటన పాకిస్తాన్లో ఇప్పటికే ఉన్న రాజకీయ అస్థిరతను మరింత తీవ్రతరం చేసింది. ఇటీవలి భారత్ Pakistan సరిహద్దు tensions, army chief Asim Munir arrest పుకార్ల నేపథ్యంలో ఈ జైలు ఘటన పాకిస్తాన్లో అస్థిరతను మరింత పెంచినట్లయింది. ఇప్పటికే పాకిస్తాన్లో మౌలిక సదుపాయాల వైఫల్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. Karachi ఎయిర్పోర్ట్లో నీటి సమస్యలపై ఇటీవల ప్రముఖ నటి హీనా బయత్ చేసిన వ్యాఖ్యలు దేశంలోని వ్యవస్థగత లోపాలను హైలైట్ చేశాయి. ఇంత దారుణం జరిగినప్పటికీ Pakistan ప్రభుత్వం ఒక్క ప్రకటన కూడా చేయకపోవడం విశేషం.